హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి డ్రాగన్ ఫ్రూట్స్ తయారైపోయినాయండి, వచ్చేస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి చాలా. మనకు ఫ్లవర్స్ వచ్చేటప్పుడు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి. అది కూడా మనకి డ్రాగన్ ఫ్రూట్స్కి మా మొక్కకి పొటాషియం అంటే చాలా ఇష్టం అండి. అలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవాళ ఇస్తున్నాను, ఎక్కువ పొటాషియం ఉండేది. ఇదిగోండి ఫ్లవర్స్ ఎంత బాగా తయారవుతున్నాయో, ఇదిగోండి చాలా వచ్చినాయి. మే నెల వచ్చేసింది కదా, మనకి ఫ్లవర్స్ తయారై వచ్చేస్తున్నాయి చెట్టు నిండా. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, అటువైపుకి బయటికి చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ మొక్కకు కూడా చాలా వచ్చినాయి. ఇదిగోండి ఇదిగోండి చాలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి మనకి. ఇలాంటప్పుడు పొటాషియం అందే మంచి లిక్విడ్ ఫర్టిలైజరు ఇవ్వాలండి. మొక్క బాగా ఇష్టపడుతుంది అనమాట డ్రాగన్ మొక్క, పొటాషియం ఉండే లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. ఇది చూసారా, వైట్ డ్రాగన్ మొక్క, ఇది వైట్ది, దీనికి కూడా ఫ్లవర్ వచ్చింది, వైట్ అన్నమాట. ఇది ఈ ఫ్రిడ్జ్లో ఉందండి. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అన్నమాట. ఇలా ఉంటుంది వైట్, దానికి దీనికి తేడా తెలిసిపోద్దండి. ఇదిగోండి వైట్ అంటే ఇలా ఉంటుంది ఫ్లవరు వైట్గా, ఇది మనకి పింక్. చూసారా దానికి దీనికి తేడా, ఇది పింక్గా ఉంది, ఇది వైట్గా ఉంది. వైట్ ఉంది మనకి రెండు కలర్స్ ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్, వైట్ అలాగే మనకి పింక్. ఇప్పుడు డ్రాగన్ మొక్కలన్నిటికీ మంచి లిక్విడ్ ఫర్టిలైజరు ఇస్తానండి. ఏమీ లేదండి ఇది, ఇదిగోండి బనానా పర్మెంటేషన్ జ్యూస్ అన్నమాట. చూసారా, అదిగోండి ఇది నేను తయారు చేసి నాలుగు నెలలు అయిందండి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఎంత బాగుందో చూసారా, బాగా తయారైంది. ఇదిగోండి నాలుగు నెలలు నుండి ఇస్తున్నాను. ఇది తయారు చేసి నాలుగు నెలలు అయింది, బాగా పర్మెంటేషన్ అయింది. ఇలాంటిది మనం మొక్కకి బాగా పనిచేస్తుంది అన్నమాట. బెల్లం బనానా సమానంగా తీసుకొని ఇలాగ తడి తగలకుండా మనం ఇలా తయారు చేసి ఉంచుకుంటే అండి ఆరు నెలలు ఉంటుందండి ఇది. మనకి ఇది నాలుగు నెలలు అయింది తయారు చేసి, డబ్బా నిండా ఉండింది, ఇంతవరకు ఇచ్చాను, ఇంకా కొద్దిగా ఉంది, ఈసారికి సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఐదు లీటర్ వాటర్ అండి ఇది. ఐదు లీటర్ల వాటర్కి మనం ఉజ్జాయింపుగా ఒక గెరిటె ఉంటుంది, ఒక గెరిటె వేస్తున్నాను, చాలండి. ఇదిగోండి ఎలా ఉంది.
ఇలా తయారవుతుంది అన్నమాట. చాలా బాగా క్రాప్ వస్తుందండి ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఫ్లవర్స్ ఎక్కువ వచ్చి మన ఫ్లవర్స్ నిలబడుతుంది అన్నమాట, రాలిపోకుండా. ఫ్లవర్ వచ్చినప్పుడు ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఇది ఇద్దాం ఇవాళ డ్రాగన్ మొక్కలన్నిటికీ. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా డ్రాగన్ మొక్క, దీనికి పోస్తున్నాను. చాలా చాలా దిక్కున్న ఫ్లవర్స్ ఉన్నాయి. అలాంటప్పుడు ఇది ముందు వాటర్ ఇవ్వాలండి మొక్కకి. వాటర్ ఇచ్చి అప్పుడు ఇది ఇవ్వాలి. ఇలాగ ఇప్పుడే వాటర్ పోసాము. దానిపైన కొంచెం కొంచెం ఇలా కొద్ది కొద్దిగా పోస్తే సరిపోతుంది, వేర్లకు దిగుతుంది అన్నమాట. పొటాషియం అంది మనకి బాగా ఫ్లవర్స్ ఎక్కువ వచ్చి క్రాప్ ఎక్కువ వస్తుంది. ఈ ఫ్రిడ్జ్కి సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో ఇద్దాం. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అన్నమాట ఇవి ఈ ఫ్రిడ్జ్లోవి. దీన్ని కూడా కొద్ది కొద్దిగా ముందు వాటరింగ్ చేసాం కదా, ఎండాకాలం కదండి, డైరెక్ట్గా ఇది ఇవ్వకూడదు. ముందు వాటరింగ్ చేసి అప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. వాటర్ కూడా డ్రాగన్ మొక్కలకండి పువ్వు నిలబడాలంటే రోజు వాటర్ ఇవ్వకూడదండి, రెండు రోజులకు ఒకసారి పోస్తున్నాం మేము. ఇవి ఎండకి తట్టుకోగలవు డ్రాగన్ మొక్కలు. ఎక్కువ వాటర్ వస్తేనే, వాటర్ డైలీ ఇస్తే పువ్వు రాలిపోద్దండి. అందుకని మనం ఇదిగోండి ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి, చాలా వస్తున్నాయండి. ఇదిగోండి మనం రెండు రోజులకు ఒకసారి వాటర్ వేస్తే చాలండి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు వాటర్ ఇస్తే చాలు. బియ్యం కడిగిన వాటరు అలాగే ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి. మొదల్లో ఇలాగా కొద్ది కొద్దిగా పోస్తే సరిపోద్దండి. డ్రాగన్ మొక్కలన్నిటికీ పోస్తాను. ఇదిగోండి ఇరవై లీటర్లు పెయింటింగ్ డబ్బాలో కూడా ఉన్నాయి డ్రాగన్ మొక్కలు. ఇవి కూడా మనకి బాగానే ఎదిగినాయి. ఇవి కూడా క్రాప్ వస్తాయి. ఇదిగోండి పెయింటింగ్ డబ్బాలో కూడా ఉన్నాయి. ఇదిగోండి మూడు ఫ్రిడ్జ్లో వేసాము, అలాగే ఐదు పెయింటింగ్ డబ్బాలో కూడా వేసామండి డ్రాగన్ మొక్కలు.
ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కలిసి నీళ్ళండి. పింక్ ఉంది, వైట్ ఉంది ఇందులో. ఈ ఫ్రిడ్జ్లో కూడా banana liquid fertiliser fermentation juice అన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుందండి ఎక్కువ క్రాప్ రావడానికి. కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇది ఇవ్వాలండి. మన డ్రాగన్ ఫ్రూట్స్ సీజను మొదలైంది కదా మే నుండి ఫ్లవర్స్ రావడం. ఇలాంటప్పుడు ఇలాంటి జ్యూస్ ఇస్తే మనకి బాగా పూస్తాయి అన్నమాట. పువ్వు వచ్చి ఫ్లవర్ వచ్చి కాయలన్నీ నిలబడతాయి. రాలి పువ్వు పొటా పొటాషియం ఎక్కువ ఇష్టపడుతుందండి డ్రాగన్ మొక్క. బనానా కూడా కప్పేస్తుంటాను డైరెక్ట్గా మట్టిలో. బనానా బాగా ముక్కినవి ఇలాగా బనానా జ్యూసు అలాంటివి ఎక్కువ ఇస్తే మనకి క్రాప్ ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా పెయింటింగ్ డబ్బాలో ఉన్నాయండి. ఇదిగోండి మూడు పెయింటింగ్ డబ్బాల్లో కూడా డ్రాగన్ మొక్కలు ఉన్నాయండి. వీటిలో కూడా ఇచ్చేద్దాం. ఇస్తే డ్రాగన్ మొక్కలు అన్నిటికీ ఒకేసారి ఇవ్వాలండి. ఒకేసారి ఇస్తే ఒకేలా కాస్తాయి అన్నమాట. మూడు పె పెయింటింగ్ డబ్బాలో కూడా డ్రా బనానా జ్యూస్ వేసాము. ఇదిగోండి ఇవి కూడా క్రాప్ వస్తాయి, ఎదుగుతున్నాయి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో మొక్కలు మాత్రం బాగా హెల్తీగా ఉన్నాయండి. అది పెయింటింగ్ డబ్బాలో ప్లేస్ చాలక అంత ఎదుగుతలేదు. ఇదిగోండి ఇవి కూడా వేసిన మీద ఇప్పుడు బాగానే ఎదిగినాయి. ఇవి మాత్రం బాగా ఎదుగుతున్నాయి. ప్లే పెద్ద ఫ్రిడ్జ్ ఇచ్చాం కదా, దీన్ని ఖాళీగా ఉండాలండి. వేర్లేమి కిందకి వెళ్ళవు కానీ ఖాళీగా ఉంటే పెద్ద ఫ్రిడ్జ్, కుండీలు, టబ్బులు అలాంటి వాటిని కూడా వెడల్పు వంటి వాటిలో బాగా వస్తాయండి. ఇది ఒక ఫ్రిడ్జ్లో ఉందండి. మళ్ళీ ఇది ఒక ఫ్రిడ్జ్లో ఉన్నాయి. మూడు ఫ్రిడ్జ్లు, ఐదు పెయింటింగ్ డబ్బాల్లో ఉన్నాయండి మనకి డ్రాగన్ ఫ్రూట్స్ తోట తోట అన్నమాట. చూడండి ఇప్పుడే క్రాప్ వస్తున్నాయి. చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇలాంటప్పుడు ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మనకి పువ్వన్నీ వచ్చిన పూలన్నీ నిలబడి కాయలు వస్తాయండి. హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది అన్నమాట.
చూడండి ఫ్రిడ్జ్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఖాళీగా ఎదుగుతున్నాయి చూసారా. ఇదిగోండి ఇంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. ఇదిగోండి చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాము, పొటాషియం ఉన్న లిక్విడ్ ఫర్టిలైజరు డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కకి, మొక్కలన్నిటికీ పోసాం కదా. ఇలాగా పదిహేను రోజులకు ఒకసారి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి, అప్పుడే మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది డ్రాగన్ ఫ్రూట్స్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.